Nellore నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయము జూలై 31వ తేదీ ఏర్పాటు నూతన కమిటీ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ ఆఫ్ మెంబర్గా 2 శతాబ్దాలు కొనసాగుతున్న ఈ నియామకం ఎంతో బాధించింది. ఇది పూర్తిగా చట్టవిరుద్ధమైనది. ఇది ఆలయ నిర్ణయాలకు ఏర్పాటు చేసుకున్న నియమాలు పూర్తిగా భిన్నంగా జరుగుతుంది. ఆలయ అభివృద్ధికి తోడ్పడిన చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ సర్వసుందరంగా ఆలయాన్ని తీర్చిదిద్దిన సభ్యులందరికీ సహాయ సహకారం అందించిన వారిపై పోలీసు సహకారంతో హౌస్ అరెస్టు చేసి అర్హత లేని ఆర్యవైశ్య మహాసభ వారి నూతన కమిటీ ఏర్పాటు చేయటం చట్ట వ్యతిరేకం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ తన్నీరు వెంకట సుబ్బారావు లైఫ్ మెంబర్ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి పలు అంశాల్ని చర్చించడం జరిగింది.
ఏంది ఇది అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా విన్నవించాం మేము. దీని విషయం ఏదైనా మీరు చేసి చట్టబద్ధమైన చర్యలు, ఎవరు తప్పు అయితే వాళ్ళని చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఇది మా విన్నపం. అందరినీ మనోభావాలు, ఆర్యవైశ్యుల మనోభావాలు కాపాడాలి. ఆ తర్వాత నెల్లూరు ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియాలి. తెలిస్తేనే బాగుంటుంది. ఎంత అందంగా కట్టాడండి ఆయన ద్వారకానాథ్ గారి గుడి. అందరి సమక్షంలో కమిటీ అందరూ ఆయన ఎలక్షన్ పోయి గెలిచిన తర్వాత అందరూ ఏర్పాటు చేస్తే ఆయన గెలిచిన తర్వాత ఆ అంతా గుడిని పగలగొట్టి 32 షాపులు వాళ్ళని ఖాళీ చేయించి 32 షాపులు అన్నీ కట్టి ఇచ్చి వాళ్ళందరికీ ఎవరు కుటుంబం, ఏ కుటుంబం కూడా ఏది రోడ్డు పాలు కాకుండా ఈ అందమైన గుడిని అమ్మవారు సంకల్పంతో, ఆర్యవైశ్యుల సహకారంతో, గుప్తదాతల సహకారంతో అందరితో కలిసి కట్టించినటువంటి అతన్ని అవమానించడం కరెక్ట్ కాదు. ఏదో కావాలంటే మాట్లాడి చేసి అందరూ పెద్ద మనుషులు, వయోవాసు లాంటి వాళ్ళు ఉన్నారు, అభిరామ్ శ్రీరావు లాంటి వాళ్ళు ఉన్నారు, లేదా అక్కడ కూడా సోమస్పేటలో ప్రముఖులు ఉన్నారు, కూర్చొని చేసుకోండి. General body meeting అంటే అమ్మవారి గోత్రాలు 108 గోత్రాలు ఉన్నాయి. ఆ 108 గోత్రాలకు సంబంధించిన ఆర్యవైశ్యులే ఉంటారు దాంట్లో. ఆ ఆర్యవైశ్యులు 3500 మంది ఆల్రెడీ లైఫ్ మెంబర్లు ఉన్నారు. ఆ లైఫ్ మెంబర్లలో నేనొకరు, ఈయనొకరు ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతినకుండా మీరు రండి, ఎవరు ఉన్నతమైతే వాళ్ళు చేయండి. కాసేపు ఆయన చేస్తారు, కాసేపు ఏం చేస్తారు, ఎవరైనా మాకు ఒకటే. ఒకసారి ద్వారకానాథ్ మీద కూడా ఆ 32 కోట్లు పగలగొట్టి దాన్ని బాడుగులు తగ్గించి ఇస్తుంటే నేనే కోర్టుకు వెళ్ళా ఆయన మీదకి. కోర్టు న్యాయం ధర్మం ఒకటి కావాలి. అమ్మవారి ఆస్తికి అంత ఇంచి జరిగినా కూడా ఒక ముడుకు ముక్కు పొడక కానీ, ఒక కుంకుమ ప్యాకెట్ కానీ, ఒక జాకెట్ పీస్ కానీ, ఒక పెద్ద ఆస్తి కానీ ఏ మాత్రం నష్టం వచ్చినా మా 3500 సభ్యులు వస్తారు, దాన్ని కాపాడతారు. అమ్మవారి దయాకృపతో ఈరోజు ఇక్కడ వచ్చి నేనున్నాను. నేను ఏ రోజు ఎక్కడ నేను ఈ విషయాల్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేసినటువంటి కాదు. ఈ వారం రోజులుగా జరిగింది ఇదంతా నా మనసుకు మనోవేదన కలిగి ఈరోజు నేను మీ అందరి ముందరికి రావాల్సి వచ్చింది. అది ఏం చేశారో, దాన్ని ఎవరు రాసుకున్నారో, ఏం జరిగిందో, అది ఒక 50-60 కోట్ల ఆస్తి ఉంది. 32 షాపులు ఉన్నాయి. దాదాపు 200 కోట్ల ఆస్తి ఉంటే ఎట్టబడితే అట్టుంటే ఆ జాకెట్కే ఆ చీర అమ్మినామే 100 తీసుకొని 300 జాకెట్లు పెట్టుకుందామే. అట్లా జరుగుతుంటే ఈ మధ్య కాలంలో అది ఎన్ని ఏం జరుగుతాయో మాకు భయపడి ఆందోళన చెంది ఈరోజు ఈ మేము అమ్మవారి ఆస్తిని కాపాడటానికి, మా హక్కులు కాపాడటానికి ఈరోజు మీ పత్రికా ముఖంగా మేము రావడం జరిగింది. సమాప్తం. దండం అందరికీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.